గుడ్ ఆఫ్టర్నూన్ మిత్రులారా. మరొకసారి ఈ తెలంగాణ యొక్క చరిత్రని మనం పునఃస్మరణ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే నిరుద్యోగుల సమస్యని ప్రభుత్వం అనేది పట్టించుకోవడం లేదు. అది ఎట్లా అయిపోయిందంటే చిలుకు చిలుక్కి గాలివానలాగా ఇది ఎక్కడికి దారితీస్తుందో అన్నటువంటి అనిపిస్తుంది. ఎందుకంటే నిరుద్యోగుల న్యాయమైనటువంటి డిమాండ్ ఏదైతే గ్రూప్ 1లో 1000 పోస్టులు, గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచాలని ఈ యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్ని ఆగస్టు 7 తేదీలో ఉంది. దీన్ని నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ మీ వీలు చూసుకొని దీన్ని టైం టేబుల్ మార్చాలని, మరియు గ్రూప్ 1లో ఏదైతే ఉన్నదో 1:100 ప్రకారం తీసుకోవాలి. ఎందుకంటే దాదాపు 2011లో వచ్చిన నోటిఫికేషన్ ఇప్పటికీ దాదాపు ఒక 13 సంవత్సరాల సంది నోటిఫికేషన్ అనేది లేదు. కాబట్టి రాకరాక వచ్చినటువంటి నోటిఫికేషన్ను ఎక్కువ మందికి అవకాశం ఇచ్చే విధంగా 1:100 తీసుకోవడం చాలా న్యాయమైనటువంటి అంశం. ఇంకోటి, డిఎస్సి వాళ్ళు ధర్నా కోరుతున్నారు, వాయిదా కోరుతున్నారు. ఆ వాయిదాన్ని ఇచ్చి వాళ్ళకి ఒక టైము చదువుకోనికి ఒక 2 నెలలు కానీ ఇస్తే బాగుంటుంది. ఇవి న్యాయమైనటువంటి డిమాండ్. ఇది ప్రభుత్వం వాళ్ళ యందు ధర్మబద్ధంగా ఆలోచించి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే తెలంగాణ అటువంటిది అణచివేయబడ్డటువంటి రాష్ట్రం. ఇది చారిత్రకంగా మనం తెలుసుకుంటే శాతవాహనులు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు గొప్ప పరిపాలన చేశారు. తర్వాత ఇక్ష్వాకులు, తర్వాత విష్ణుకుండినులు, వాకాటకులు, తర్వాత కాకతీయులు గొప్ప పరిపాలన చేసిన తర్వాత అసంజాయ నిసంజాయ వంశాలు ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించినాయి. ఇక్కడ బౌద్ధం, జైనం అనేది వెలువరిసింది, శైవం కూడా వెలువరిసింది. ఈ యొక్క తెలంగాణ అటువంటిది ఒకప్పుడు దేశంగా ఉంది. అంటే ఒకప్పుడు రాచరికంలో రాజుల కింద ఉంది. 1724 నుంచి 1948 వరకు దాదాపు 224 సంవత్సరాలు ఇది ప్రత్యేక దేశంగా, అంటే బ్రిటిష్ ప్రభుత్వం కింద నైజాం రాజ్య సంస్థానం అనేటువంటిది ఉంది. అంటే బ్రిటిష్కి కప్పం పన్ను కడుతూ ఇక్కడ దాని స్వతంత్రంగా పరిపాలన చేశాడు, బ్రిటిష్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా. అంటే ఇక స్వతంత్ర దేశంగా నైజాం అటువంటిది ఇప్పుడు ఉమ్మడిగా ఉన్న, ఇప్పుడు ఏదైతే కర్ణాటకలో ఉన్నటువంటి బీదర్, గుల్బర్గా, మహారాష్ట్రలో ఉన్నటువంటి నాందేడు, దాని చుట్టుపక్కల ప్రాంతాలు, తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు 10 జిల్లాలు కలుపుకొని ఇది హైదరాబాదు సంస్థానం కింద చాలా భారతదేశంలోనే పెద్ద సంస్థానం.
ఇక్కడ నిజాం రాజు దాదాపు ప్రపంచంలోనే అత్యంత కుబేరుడు, అత్యధిక ధనవంతుడు. భారతదేశంలో రైలు రాకముందే మన తెలంగాణలో రైలు తీసుకొచ్చిన వ్యక్తి, అదేవిధంగా కరెంట్ తీసుకొచ్చిన వ్యక్తి, ఎన్నో పరిశ్రమలను ఏర్పాటు చేసిన వ్యక్తి, అనేక బావులని చెరువులను త్రవ్వించి ఆనకట్టలు కట్టినటువంటి వ్యక్తి. ఇక్కడ అంటే అతని పరిపాలన అనేటువంటిది అరాచకం అనేటువంటిది రాచరికంలో కొనసాగినప్పటికీ కొన్ని మంచి పనులు కూడా చేసిండు. అతని పరిపాలనలోనే దాదాపు నిజాం కాలంలోనే చదువు అనేటువంటి చాలా లేదు. అంటే వాళ్ళు ఎక్కడి నుంచో తురుష్కు అంటే కాన్స్టాంటినోపిల్ ఏదైతే ఉందో ఆ నగరం మూసేసినప్పుడు ఈ మహమ్మదీయులకు క్రిస్తలకు ఉద్యమం అనేటువంటిది, కుసీర్లు అంటారు వాటిని. ఆ తర్వాత ఈ ఏదైతే తురుష్కు టర్కీ తుర్కా అనేటువంటి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వీళ్ళు ఒక రాజ్యాన్ని స్థాపించారు. అంటే కాకతీయులు మన గోల్కొండ కేంద్రంగా మొదటి కేంద్రంగా వరంగల్లు రాజధాని చేసుకుని వాళ్ళు పరిపాలన కొనసాగించారు. దాదాపు కాకతీయులు ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క తెలంగాణ మొత్తాన్ని పరిపాలించారు, ఆంధ్రప్రదేశ్ కూడా పరిపాలించారు. అటుగానే అక్కడ రాజధాని ప్లస్ ఇక్కడ గొల్లకొండ కేంద్రంగా వాళ్ళు యాదవులు, కాకతీయులు వాళ్ళు యాదవులు. ఆ గోల్కొండ రాజు ఎవరైతే ఉన్నారో గొల్లకొండ అంటే బక్రీ అంటే గొర్రెల్ని పశువులు మేపేటువంటి అతను ఒక కొండ మీద ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసి దాని చుట్టూ కోటను ఏర్పాటు చేసి పరిపాలన చేశాడు. అతని పేరు మీద దానికి గొల్లకొండ కోట అనేది వచ్చింది. అంటే ఆ కాకతీయుల కాలంలోనే ఇక్కడ బీజాలు అనేటువంటి పడినాయి. ఆ కాకతీయ రాజుల్ని రాజ్యాన్ని విముక్తి చేసి రాజ్యాన్ని నుంచి ఉడగొట్టి ఈ యొక్క నిజాంలో ఉన్నటువంటి వాళ్ళు రాజ్యానికి వచ్చారు. దీనికి చార్మినార్ కట్టినటువంటి కుతుబ్ షా కానీ హైదరాబాద్ నగర నిర్మాత ఉన్నటువంటి వీళ్ళు దాదాపు 250 సంవత్సరాలు ఒక పరిపాలన కొనసాగించారు. అప్పుడే ఈ ముల్కీలు అనేటువంటి వాళ్ళు అంటే లోకల్గా ఉండేటువంటి వాళ్ళు ముల్కీలు అనేటువంటి వాళ్ళు ఇక్కడ చదువులేకపోవడం వల్ల ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం మాట్లాడేటువంటి ఉర్దూ మాట్లాడేటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు నియమించారు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా పోయినాయి అన్నమాట. అప్పుడు ఈ ముల్కీ అనేటువంటి నిబంధన అనేటువంటి నిజాం ఫర్మానా తీసుకొచ్చాడు. ఆ నిజాం ఫర్మానా నుంచే ఈ యొక్క ఉద్యమం అనేటువంటిది కొనసాగింది, లోకల్ వాళ్ళకి నాన్ లోకల్ వాళ్ళకి. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది.
తర్వాత మనకు 1526 నుంచి 1948 వరకు ఇది ఒక ప్రత్యేక దేశంగా ఉంది. 1948 నుంచి 1952 వరకు ఇది ఒక తెలంగాణ అనేటువంటిది హైదరాబాద్ అనేటువంటిది ఒక రాష్ట్రంగా ఉంది. 1956 నుంచి 2014 వరకు ఇది ఒక ప్రాంతంగా ఉంది. చూడండి, ఒక తెలంగాణలో మూడు వైవిధ్యమైనటువంటి పాత్రలు ఉన్నాయి. ఫస్ట్ ఇది దేశం, తర్వాత ఇది రాష్ట్రం, తర్వాత ఇది ఒక ప్రాంతం. ఎప్పుడైతే ఇది 1956 ఫిబ్రవరి 20న దీని పెద్ద మనిషి ఒప్పందం కింద తెలంగాణని ఆంధ్రప్రదేశ్తో కలిపేసి ఒప్పందం పెట్టుకొని ఇక్కడ దీనికి రక్షణ కల్పిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు వీళ్ళకే ఇవ్వాలి, ఇక్కడ ఉన్నటువంటి భూముల మీద అధికారం వీళ్ళకే ఉండాలి, ఒక ప్రత్యేక ప్రాంతీయ మండలిని ఏర్పాటు చేయాలి, ఇక్కడ భూముల్ని ఎవరు కొనొద్దు, ఇక్కడ ఉన్న భూములు వీళ్ళే కొనాలనే ఒక ఉద్దేశంతో నిజాం తోటి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం చేసుకున్నాక ఆ ఒప్పందం ప్రకారం వాళ్ళు ఒప్పందాన్ని ఉల్లంఘించారు, ఆ నిబంధనలన్నింటినీ ఉల్లంఘించారు. అవి ఎక్కువ రోజులు పట్టలేదు. వాళ్ళు ఒప్పుకున్నటువంటి ఒప్పందాలు దాదాపుగా అన్ని బుట్టదాఖలు. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉప ముఖ్యమంత్రి వాళ్ళు ఇస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పదవి కూడా నీలం సంజీవ్ రెడ్డి 1956 నవంబర్ 1 తెలంగాణ ఏర్పడినప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవి అనేది 6,000తో పోల్చాడు. ఒక్కొక్కటి వాళ్ళు చేసుకున్నటువంటి సేఫ్ గార్డ్స్ ఏవైతే ఉన్నాయో రక్షణలు అన్నీ తుంగలో దొక్కి వస్తున్నటువంటి కర్ణంలో 1952లోనే ఈ యొక్క ముల్కీలు నాన్ ముల్కీలు అనేటువంటి వాళ్ళ ఉద్యమం అనేది వచ్చింది. ఇంగ్లీష్ సాంబార్ గో బ్యాక్ అనే ఉద్యమం వచ్చింది. అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ముందే 48 నుంచి 56 మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి నిజాంని కూలగొట్టి సెప్టెంబర్ 17న ఈ యొక్క తెలంగాణని భారతదేశంలో విలీనం చేసిన తర్వాత ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళ శాతం తక్కువ, 6%. అటువంటి వాళ్ళని లేనందున చదువుకున్న వాళ్ళు ఎన్నో ఇక్కడ ఉద్యోగాలు నింపాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క బ్రిటిష్ ప్రభుత్వం కూడా కొంతమంది చదువుకున్న వాళ్ళని ఇక్కడ నింపడం వల్ల ఏమైందంటే మన ఇండియన్ గవర్నమెంట్ నింపడం వల్ల తాత్కాలిక ప్రభుత్వం సమస్యలు వచ్చినాయి అన్నమాట. వాటిని పరిష్కరించడానికి ఇరు ప్రాంతాల మధ్య లోకల్ వాళ్ళని నాన్ లోకల్ వాళ్ళని అప్పుడు ఉస్మాన్ ఖాన్ ఆయన నిజాం ప్రభుత్వాన్ని కూలగొట్టినప్పటికీ అతనే దీనికి ఒక గవర్నర్గా ఉన్నాడు అనమాట. భారత ప్రభుత్వం ఈయన సలహాదారుగా ఉన్నాడు. తర్వాత 56లో కలిపినప్పుడు ఇంకా వీటిని రక్షణ తుంగలో దొక్కారు. అప్పుడు ఏమైందంటే ఉద్యమం అనేది ఉధృతమై 1969కి వచ్చేసరికి ఇది ఒక మహా ఉద్యమం అయింది. అప్పుడే సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పింది, కుప్పస్వామి తీర్పు అనమాట. జడ్జి తీర్పు ఇచ్చింది. ఏమి ఇచ్చిండంటే తెలంగాణ అనేటువంటిది ఏదైనా ఒక ప్రాంతం అయితే ముల్కీ నిబంధనలు అనేటువంటివి వర్తించవు, రాష్ట్రం అయితే ముల్కీ నిబంధనలు వర్తిస్తాయనేటువంటి ఒక మాట సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. అంటే తెలంగాణ ఏదైనా ఒక ప్రాంతంగా ఉంటే ముల్కీ నిబంధనలు వర్తించవు, ఒక రాష్ట్రంగా ఉంటే ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి. అంటే తెలంగాణ అనేది ప్రాంతంగా ఉంటే ముల్కీ నిబంధనలు అనేటువంటివి వర్తించవు, అదే తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రం అయితే ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి. ముల్కీ నిబంధనలు అంటే దాదాపు ఇప్పుడు ఏదైనా అనుకుంటున్నాం 90% మన జాబులు మనకు కావాలి, 90% మన జాబులు మనకు కావాలి, మిగతా 5% నాన్ లోకల్ కోట. అంటే తెలంగాణ ప్రజలు అప్పుడు అర్థం చేసుకున్నారు. కేటీపీఎస్లో ఉన్నటువంటి ఒక థర్మల్ పవర్ స్టేషన్లో ఉన్నటువంటి ఇప్పుడు రవీంద్రనాథ్ అనేటువంటి వాళ్ళు ఖమ్మంలో మొదటిసారి ఇది అర్థం చేసుకొని, అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళకి జాబులు రావాలంటే తెలంగాణ రావాలి అంటే అప్పటికని 1952లో కానీ, 1969లో కానీ, 1991 కానీ, 2009 కానీ, ఇప్పుడు కానీ 2014 కానీ ఈ ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు ఓన్లీ ఉద్యోగాల కోసం వస్తున్నటువంటి ఉద్యమాలు ఇవి. ఉద్యోగాల కోసం పుట్టినటువంటి ఈ ఉద్యమం మహోద్యమం అయి తెలంగాణ రాష్ట్రం సాధించుకునేదాకా ఏదైతే ఆనాడు హైదరాబాద్ ఫ్రీ జోన్ చేసిరో 19F అటువంటిది ఏదైతే ఉందో, అంటే 19F ప్రకారము తెలంగాణ అటువంటిది, తెలంగాణలోని రాజధాని అటువంటి హైదరాబాద్ అటువంటిది ఇది ఫ్రీ జోను. ఇక్కడ ఉద్యోగాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కడ ఏ ప్రాంతంలో వచ్చి ఇక్కడ ఉద్యోగం రాస్తే జాబ్ వస్తే ఇక్కడ నుంచి ఎక్కడ పోవాల్సిన అవసరం లేదన్నటువంటి ఒక నినాదం తెచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి మెజారిటీ జాబుల్ని ఆంధ్ర వాళ్ళు కొల్లగొడుతున్న ఉద్దేశంతో దీన్ని తీసేయాలి, 19F తీసేయాలి, ఫ్రీ జోన్ కాదు అనేటువంటి ఒక మహోద్యమం అనేటువంటి ఉద్యమం వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరుగుతుంది. 2014లో కూడా అదే ఏదైతే నినాదం అనుకున్నామో, నీళ్ళు నిధులు నిర్మాణం అనుకున్నామో, 2024లో కూడా మళ్ళీ అదే విషయం నానుతుంది. ఇంకా దీన్ని తాత్సారం చేస్తుంది గవర్నమెంట్. తెలంగాణ అనేటువంటి దాన్ని, తెలంగాణ భావనని, తెలంగాణ సమీకరణని, తెలంగాణ ఏర్పాటు దశని ఎందుకు ఏర్పడ్డది, తెలంగాణ భావన అనేటువంటిది ఇంకా ఈ పరిపాలకులకు అర్థం కావట్లేదు.
హామీలు అనేటువంటి ఇచ్చి 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పి డిసెంబర్ నుంచి మళ్ళీ డిసెంబర్ 2 లక్షల ఉద్యోగాలు నింపి చూపిస్తామని చెప్పి ఒక అబద్ధపు హామీతో ప్రభుత్వం నిరుద్యోగుల్ని మోసం చేసింది. ఎట్లా అంటే ఇప్పటి వరకు మీరు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లే మీకు ఇచ్చారు తప్పితే కొత్త నోటిఫికేషన్లు మీరు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఏమీ వేయలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ మీరు ఆ పోస్టులను దాన్ని రద్దు చేస్తూ కొన్ని పోస్టులు పెంచారు, ఒక 50 పోస్టులు పెంచారు. అదే గ్రూప్ 2 ఉన్నటువంటి పోస్టులు అవే పోస్టులు, గ్రూప్ 3 ఉన్నటువంటి పోస్టులు అవే పోస్టులు. మీరు ఆ డేట్ని ఎక్స్టెండ్ చేసి పొడిగించి కొత్త డేట్ ఇచ్చారు. దానివల్ల మీరు పెంచినటువంటి నోటిఫికేషన్లు ఏం లేవు. డిఎస్సిలో ఒక 5,000 పోస్టులు పెంచారు. మరి మీరు ఇంతవరకు మీ పరిపాలన వచ్చి దాదాపుగా 8 నెలలుగా వస్తుంది. 8 నెలల్లో మీరు 2 లక్షల జాబులు కనీసం ఎన్ని జాబులు నింపగలిగారు? వీళ్ళు అడుగుతున్నటువంటి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ ఏంటంటే మీకు ఇంకా దీన్ని అర్థం చేసుకోవట్లేదు. మీరు ఇంకా దీన్ని ఎట్లంటే నిరుద్యోగులకి ప్రభుత్వానికి మధ్య ఒక యుద్ధంలా వాతావరణం కల్పించేలాగా చేస్తున్నారు. నేనే నాలని ప్రభుత్వం అనుకుంటుంది. ఇది చాలా మూర్ఖమైనటువంటి ఆలోచన. ప్రభుత్వం అనేటువంటిది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ప్రజల యొక్క ఆశయాలకు వారి యొక్క ఆకాంక్షలకు అనుకూలంగా నిలబడాలి. మీరు ఎప్పుడైతే ప్రభుత్వం ప్రజలు ఎప్పుడైతే మధ్యలో సంబంధం దెబ్బతింటుందో మీరు అప్పుడు చాలా ఆ గ్యాప్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, దాదాపు ఎన్ని రాజ్యాలు కూలిపోయినాయి. 200 సంవత్సరాలు 220 సంవత్సరాలు పరిపాలించిన నిజాం రాజ్యం అనేటువంటిది కూలిపోయింది. 60 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆంధ్ర రాజ్యం అనేటువంటిది కూలిపోయింది. 10 ఏళ్ళు పరిపాలించిన తెలంగాణ కేసీఆర్ కూలిపోయిండు. నెక్స్ట్ మీ వంతే. ప్రజల మధ్య అగాధం, ప్రభుత్వానికి ప్రజల మధ్య అగాధం పెరిగినప్పుడు అది ఆటోమేటిక్గా తీవ్రమైన పరిణామాలకు దారిస్తుంది, అది అరాచకానికి దారిస్తుంది, విద్యార్థుల్ని వేరే వైపు వేరే విధంగా ప్రేరేపిస్తుంది. ఇది న్యాయబద్ధమైన డిమాండు. దీన్ని కూర్చొని విద్యార్థులు, ప్రభుత్వం, ప్రజలు కూర్చొని దీన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా 2 నెలల దాకా మేము చేస్తున్నటువంటి పోరాటానికి ప్రభుత్వం ఇంకా ఆలోచన చేయకపోవడం అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన యుద్ధం కాదు. ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు. సామరస్యమైనటువంటి పోయేదాన్ని, గోతుడు పోయేదాన్ని గుడ్డల దాకా తీసుకోవద్దు. ఇది న్యాయబద్ధమైన డిమాండు. వాళ్ళ నోటిఫికేషన్లను పెంచి జాబులు పెంచి సంఖ్యను పెంచి కొత్త డేట్లు ఇచ్చి ఇవ్వాలి. ఇది న్యాయబద్ధమైన డిమాండ్. ఇంకా అక్రమ అరెస్టులు చేసేసి వాళ్ళని మొన్ననే టీఎస్పీఎస్సీ ముట్టేటప్పుడు అందరిని తీసుకుపోయి జైలు తరలించారు. మళ్ళీ ఇవాళ సెక్రటరీ ముట్టండి పెడితే మళ్ళీ తీసుకుపోయి తరలిస్తున్నారు. మరి ఎన్ని రోజులు తరలించుకుంటూ పోతారు?
ఎన్ని రోజులు తరలించుకుంటూ పోతారు? ఎన్ని రోజులు మీరు దీక్ష చేయాలి? ఎన్ని రోజులు తరలించుకుంటూ పోతారు? తరలించడం వలన ప్రభుత్వానికి వచ్చేటువంటి ఉపయోగం ఏంది? విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం ఏంది? వాళ్ళ టైంని వేస్ట్ చేయడం ఏంది? అదేమన్నా అడగరానటువంటి కోరికనా? వాళ్ళ మీకు తీర్చినటువంటి కోరికనా? మిమ్మల్ని ఏమన్నా ఇప్పుడే మీరు చెప్పినటువంటి హామీలు 2 లక్షల ఉద్యోగాలు ఎమ్మడే ఏమంటున్నాము. దాదాపు 6 నెలల కింద మీరు ఏదైతే ఎగ్జామ్లు పెట్టి తీసుకున్నటువంటి 30,000 మంది టీచర్లు, గురుకుల వాళ్ళు, గ్రూప్ 4 వాళ్ళు, వాళ్ళకి నోటిఫికేషన్, వాళ్ళకి చేతుల అపాయింట్మెంట్ ఆర్డర్లు పెట్టి ఇంతవరకు వాళ్ళని జాబ్లో చేసుకోలేదు. మిమ్మల్ని కూడా అట్లా ఏమైనా అడుగుతున్నారా? కనీసం డేట్లు పెంచి నవంబర్లో గ్రూప్ 2 గ్రూప్ 3 డేట్లు పెంచి పోస్టులు పెట్టమంటున్నాం. ఆల్రెడీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినావు. ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేది ఏందో ఇంట్లోనే నింపుకుంటే అయిపోతుంది కదా. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి గ్రూప్ 2 ఒక 1000 పోస్టులు పెంచి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. గ్రూప్ 3 3000 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి మళ్ళీ ఆ డేట్ నవంబర్లో పెట్టండి. మీరు ఏదో ఒప్పుకుర్రో ఆ ఒప్పుకున్న హామీ ప్రకారం మీ హామీ నెరవేరుతుంది. ఇప్పుడు దాదాపుగా 11 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఈ గ్రూప్ 1 వాళ్ళకి కూడా 1:100 ప్రకారం ఇస్తే రాసుకునే వాళ్ళు రాసుకుంటారు, రాసుకోలేని వాళ్ళు వాళ్ళు గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే 3 సార్లు ఎగ్జామ్ రాసి ఆ పేపర్ అనేటువంటిది ఎక్కడో ఫ్యాక్స్ బేక్ కాకుండా మామూలుగా ఉన్నటువంటి ఆ విషయాలు అడిగి వాటిని క్వాలిఫై కాలేక చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి 1:100 పెంచితే ప్రభుత్వానికి పోయినటువంటి నష్టం ఏం లేదు. అది న్యాయబద్ధమైన డిమాండ్. ఇదివరకు ఇచ్చారు, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఇచ్చింది, నోటిఫికేషన్ సంఖ్య కూడా పెంచారు. మళ్ళీ అక్కడ 11,000 డిఎస్సి పోస్టులు వేసారు. మరి రేవంత్ రెడ్డి గురువైనటువంటి చంద్రబాబు నాయుడు వేసినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారికి ఏమైందో అర్థమైతే లేదు. ఇది న్యాయబద్ధమైన డిమాండ్ రేవంత్ రెడ్డి గారు, దీన్ని సాగదీయకండి. సినిమా సీరియల్ లాగా, ట్రైలర్ లాగా, trailer cinema series 1 series 2 లాగా ఇది ఎన్ని ఎక్కువ రోజులు పెంచకండి. ఎక్కువ రోజులు పెంచినా కూడా ఇది తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. మీకు ప్రభుత్వానికి చెడు పేరు తెస్తుంది. విద్యార్థులకు చదువుకునేటువంటి టైం అనేటువంటిది కోల్పోయే విధంగా చేస్తుంది. కాబట్టి మిత్రులకు నేను కోరుతున్నటువంటి విషయం ఒకటే, మన న్యాయబద్ధమైన డిమాండ్లు ప్రజాస్వామ్య పద్ధతిలో కొనసాగించాలి. ఏ విధంగా విధ్వంసానికి పాల్పడకూడదు. అదేవిధంగా ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. నేను 2002 నుంచి తెలంగాణ ఉద్యమంలో 2014 వరకు ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్ సైన్స్ కాలేజీలో ఉన్నాను. అక్కడి నుంచి ఉద్యమం ఉధృతమైతే కొద్దీ ఎంతోమంది చనిపోయారు. అటువంటి వాళ్ళకి చనిపోవద్దు, మనం బతికి సాధించుకోవాలి. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకోటి బతుకుంటే బలసాకు తిని బతుకుతారు. కాబట్టి మన పాప ఆర్టీసీ ఎక్స్రోలో ఒక నిద్ర మాత్రలు మింగింది, అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇంకొక అమ్మాయి ఎలక్షన్ అయినప్పుడు చనిపోయింది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎప్పుడైతే మనం ఆత్మస్థైర్యం కోల్పోతామో, ఎప్పుడైతే మనం సాధించలేమో అంటారు కదా, దున్నపోతు అనేది ఒక చెరువు కట్టెక్కి చూసిందంట, ఇదంతా నేనే దున్నాలనా అని అదురుకొని ఏమో చచ్చిపోయిందట. అంటే నేను ఇన్ని రోజులు చదివినా నాకు జాబ్ రాదేమో, జాబ్ రాకపోతే బతకలేమో, అట్లాంటి ధీమాగా ఉండకూడదు. మనం బతకడానికి చాలా మార్గాలు ఉన్నాయి, డబ్బు సంపాదనకి చాలా మార్గాలు ఉన్నాయి. ఇంత చదువు చదివి స్వయం ఉపాధి పొందుకోలేకపోతే మనం ఉపయోగం ఏంది? ఏ పనైనా చేయగలగాలి, వ్యవసాయం అయినా చేయగలగాలి, అది పారిశ్రామిక రంగం చేయగలగాలి, సర్వీస్ సెక్టర్ అయినా చేయగలగాలి. ఏ రంగంలో మనం బతకడానికి ఒక ఉపాధిని ఎత్తుకోవాలి. అంతే తప్పితే జాబే మన జీవితం. ఎంతమంది చేస్తున్నారండి జాబులు ఇవాళ? జస్ట్ 4%. 4 కోట్ల తెలంగాణ ప్రజల్లో 4% అంటే ఎంత? దాదాపు ఒక 45 లక్షల మంది అనుకోండి. అంతకు మంచిగా 10% అంటే 40 లక్షల మంది. అందులో 5% అంటే 4 కోట్లలో అసలు లెక్క చాలా తక్కువ, 4% కూడా ఉండదు, 4 to 5% ఉంటుంది. అంటే మిగతా 95% అందరు కూడా వ్యవసాయం చేసుకొని మిగతా స్వయం ఉపాధులు బతుకుతున్నారు. కాబట్టి ఉద్యోగమే ఊపిరిగా ఉండకుండా మనం ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ పాలకులకి, ఈ ఆధిపత్య కుల పార్టీలకు మనమే ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ ఉద్యోగాలు ఇచ్చే స్థితికి రావాలా, అదే నేను కోరుకునేది. ఎన్నాళ్ళు ఇంకా ఉద్యోగాలు ఉద్యోగాలు అడుగుదాం, మనమే ఉద్యోగాల స్థితికి, మనమే రాజ్యాధికారంలోకి వచ్చి ఉద్యోగాలు ఇచ్చే స్థితికి వచ్చినప్పుడు ఇది చాలా గొప్ప పరిణామంగా మారుతుంది. కాబట్టి న్యాయబద్ధమైన డిమాండ్ల కోసం కొట్లాడదాం, ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. నిరుద్యోగుల యొక్క సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. ఇద్దరి మధ్యలో సయోధ్య కుదరాలి. ఎప్పుడైతే ఇద్దరు ప్రభుత్వం ప్రజలు కలిసి పాలన చేస్తారో అప్పుడే వ్యవస్థలో అరాచకం ఏర్పడదు. ఒకరి మధ్యలో ఒకరి మధ్యలో భేదాభిప్రాయాలు రావు, సజావుగా జరుగుతుంది. లేకపోతే ప్రభుత్వాలు కూలిపోతాయి, ప్రజలు ఏమవుతారంటే టైం కోల్పోతారు. కాబట్టి ఇది కాకుండా ఈ యొక్క న్యాయబద్ధమైన డిమాండ్ గ్రూప్ 1 పోస్టులు ఒక 1000, గ్రూప్ 2 పోస్టులు 2000, గ్రూప్ 3 3000 వేస్తూ గ్రూప్ 1 క్వాలిఫైయింగ్ రేషియోని 1:100 పెంచుతూ డిఎస్సిని మరొక 2 నెలలు వాయిదా వేస్తూ గ్రూప్ 2ని నవంబర్లో పెడుతూ ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలి. దీన్ని ఎక్కువ రోజులు సత్కారం చేయకూడదు. కాబట్టి తెలంగాణ ఉద్యమం అనేటువంటిది ఉద్యోగాల కోసం వచ్చిన ఉద్యమమే. నిరుద్యోగులే దీన్ని తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడారు. దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి తెలంగాణ గడ్డ మీద మళ్ళీ ఉద్యమం అనేటువంటిది ఇప్పుడు వృత్తిలోనే ఉంటుంది. ఈ గడ్డ ఎప్పుడు తమ అస్తిత్వాన్ని కాపాడుకుంటుంది. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఈనాటి ఉద్యమం, భూమి కోసం, భుక్తి విముక్తి కోసం ఆనాడు నైజాం మీద తెలంగాణ సాయుధ పోరాటం అనేది ప్రపంచ చరిత్రలో అది గొప్ప ఘట్టం. ఇది ఎదురు తిరిగే గడ్డ, ఏ పాలకుని కూడా వదిలిపెట్టలేదు. అంత పెద్ద నిజాంని గడగడలాడించింది. ఒక దేశానికి చక్రవర్తిగా ఉన్నటువంటి నైజాం ప్రభుత్వాన్ని కొలగొట్టినటువంటి గడ్డ ఇది. పోరాటాల పురిటిగడ్డ. ఇటువంటి గడ్డతో ఏ ప్రభుత్వం కూడా పెట్టి నెగలేదు. అణచివేసి ఒక 5 ఏళ్ళు అణచివేయగలరు, మళ్ళీ ఓట్లు వస్తాయి, అప్పుడు మిమ్మల్ని అణచేసే టైం వస్తుంది, మళ్ళీ స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయి, అప్పుడు వదిలిపెట్టరు. ఇప్పుడు ఎంత నిర్ద్వందం చేస్తారో దాని ఎఫెక్ట్ అనేటువంటిది పడుతుంది. కేసీఆర్ ఓడిపోయింది నిరుద్యోగులతోటి, అది ఒకే పర్సెంట్ తోటి కేసీఆర్ ఓడిపోయింది. 14 స్థానాల్లో మన ఎంపీ స్థానాల్లో డిపాజిట్ దక్కలేదు. 15 స్థానాల్లో అతని స్థానం 3వ స్థానం. ఇవాళ అతని పార్టీ సందిగ్ధంలో ఉంది, ఉంటుందా ఉసిపోతుందా తెలియదు. అంటే ప్రజల్లో తిరుగుబాటు అంటే మొదలైనాక, ప్రజల్లో చైతన్యం వచ్చినాక ఈ పార్టీలు, ఈ ఆధిపత్య కుల పార్టీలు ఎక్కువ రోజులు ఉండవు. కాబట్టి న్యాయబద్ధమైన డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం నెరవేర్చాలి, దీన్ని తత్కారం చేయకూడదు. ఓకే మిత్రులారా, ఉంటాను మరి. నేను నరసింహ, thank you.